అందరికీ నమస్కారం. నేను మీ Kishore Channasetti. Welcome to our channel Telugu political chess. TDP Janasena ఎన్నికల శంఖారావం సభ తాడేపల్లిలో జరిగింది. తెలుగు జన విజయకేతనం జెండా అంటూ టీడీపీ జనసేన రెండు పార్టీల కార్యకర్తలు, రెండు పార్టీల నాయకులు, రెండు పార్టీల అధినేతలు కలిసి నిర్వహించిన ఈ సభ గ్రాండ్ సక్సెస్ అయింది. సో ఈ ఎన్నికలకి 2024 ఎన్నికలకి శుభారంభం ఇచ్చినట్లయింది టీడీపీ జనసేన పార్టీలు. అయితే ఈ సభలో pawan kalyan గారు ప్రసంగంలో చేసిన ఒక విమర్శ అని కూడా అనలేం, కౌంటర్. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఆయన వ్యక్తిగత జీవితం మీద చేస్తున్న విమర్శలకి కౌంటర్ ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను 4 పెళ్ళిళ్ళు అని పదే పదే హేళనగా ఎగతాళిగా మాట్లాడుతుంది. నేను ఇద్దరికి విడాకులు ఇచ్చాను, ఇప్పుడు ఒక ఆవిడతో కాపురం చేసుకుంటున్నాను. సో 3 పెళ్ళిళ్ళే చేసుకున్నాను. మరి 4 పెళ్ళాం ఎవరు, జగన్మోహన్ రెడ్డి అంటూ పదునైన పంచులని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విసిరారు. అలాగే ఆ పంచులు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ తగలాలో అక్కడ తగిలినాయి. ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఈ పంచుకి కౌంటర్లు తయారు చేయడానికి. అయితే pawan kalyan గారు ప్రసంగంలో ఈ పంచ్ వేసినప్పటి నుంచి సోషల్ మీడియాలో జనసేన పార్టీ కార్యకర్తలు మాత్రం కాస్త హద్దు మీరి ప్రవర్తిస్తున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ఆయన నీచాతి నీచంగా ప్రవర్తించి ఉండొచ్చు pawan kalyan గారి వ్యక్తిగత జీవితం మీద విమర్శలు చేసే సందర్భంలో, కానీ మనం మాత్రం కొంత సంయమనం పాటించాల్సి ఉంటుంది. సో ఎంత కాదనుకున్నా ఆయన ముఖ్యమంత్రి, ఆ స్థానానికి ఆయన విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి మనం విలువ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కాబట్టి ఈ రోజున ఆయన ఫోటోలని మార్ఫింగ్ చేస్తూ లేడీ గెటప్లో వేసిన ఫోటోలతోటి కొన్ని వీడియోస్ని క్రియేట్ చేసి ట్రోలింగ్ చేయడం అనేది కొంత హద్దు మీరిన ప్రవర్తనలా అనిపిస్తుంది. కాబట్టి వీటిని ఎంత తొందరగా మానుకుంటే అంత మంచిది. అయితే విమర్శలు చేయడానికి, ట్రోలింగ్ చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఆ వాటిని